ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాలుగున ఆమదస్కర లతో నేను వెబ్సైట్ ఇన్స్టర్ అప్ప కొడుకునని చెప్పి ఫేక్ డెత్ సర్టిఫికేటు ఫేక్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రొడ్యూస్ చేసి ఆరు ఎకరాలు యాభై పెంచు నేను చేసుకోవడం ఆ విషయం అందరికీ అప్పుడు ఇమీడియట్గా నాలుగో తారీఖున ఆ విషయాన్ని ఎక్కడ చేసినప్ప ఆ విషయాన్ని తెలుసుకొని నాలుగో ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని తర్వాత ఏడో తారీఖున మనము దాంట్లో ఆరు మందిని అరెస్ట్ చేసి జైలు ఇవ్వండి అదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ విట్నెస్ తర్వాత మళ్ళీ పదిహేడో ఒకటినే మళ్ళీ ఆముదాన మాస్కర్ని అరెస్ట్ చేసి జైలి ఈ ఆముదార మాస్కర్ అనేది నంజాల కానీ అతను చాకల ఏరేనా నత ఫ్రెండ్షిప్ ఉండి ఈ ఎగటివ్ సార్ కంప్లైంట్ ఎవరైతే బతుకున్నారో ఆయనది ఫేక్ డెత్ సర్టిఫికేట్ సృష్టించి ఫేక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది తర్వాత అప్పటినుంచి కూడా ఈ చాకల ఏరేన అతను పరారీలో ఉన్నాడు ఈరోజు మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని ఆఫర్ బైపాస్ దగ్గర పట్టుకొని విచారిస్తే ఆయన దగ్గర నుంచి కూడా మేము ఈ ఏదైతే ఫేక్ డెత్ సర్టిఫికేట్ ఫేక్ ఫ్యామిలీ సంబంధించినటువంటి స్టాంప్స్ సీల్స్ అలాగే అతను ఏదైతే ఫేక్ రిజిస్టర్డ్ ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ ఇంట్లో పెద్ద మరి వీడికి లేదు కోరిగం అక్కడ ఉన్నాయా చెప్పినటువంటి కనిపించిన మేరకు వాళ్ళ వాళ్ళ ఈ నుంచి పది మంది ముద్దాయిలుగా తేలితే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినాము కేవలం సబ్ రిజిస్ట్రార్ గారు మాత్రము ఆయన యాంటి బెయిల్ తీసుకున్నారు ఈ ఈ తన కూడా పోలీస్ కస్టడీకి తీసుకుని ఆ అమౌంట్ ఈయన ఎవరెవరికి ఇస్తాడో దాంట్లో ఎవరెవరి చేతులు మాన్యాన్ని ఇంకా విచారించాల్సి ఉంది అది అయిపోయిన తర్వాత కేసులో చార్జ్ చేయడం జరుగుతుంది